ప్రజలందరూ బాగుండాలి జర్నీ హ్యాపీ వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి జాతర సందర్భంగా వెంకటగిరి పోలేరమ్మ తల్లి ప్రతిమను దర్శించుకునేందుకు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామ్ నారాయణ రెడ్డితో పాటు వారి కుటుంబ సభ్యులు వచ్చారు పోలేరమ్మ తల్లికి ప్రభుత్వం నుంచి పంపిన సాంగ్యంను మంత్రి దుర్గేష్ సమర్పించి మొక్కులను తీర్చుకున్నారు పోలేరమ్మ తల్లి ప్రతిమను దర్శించుకునేందుకు నెల్లూరు ఎంపీ ప్రభాకర్ రెడ్డి వచ్చి మొక్కులను తీర్చుకున్నారు పోలేరమ్మ తల్లి దీవెనలో ప్రజలందరికీ ఉండాలని మనసారా కోరుకుంటున్నామని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామ్ నారాయణ రెడ్డి తల్లి జాతర నిర్వహణకు ప్రభుత్వం నుంచి దేవాదాయ శాఖకు యాభై లక్షలు మంజూరు చేశారని మంత్రి ఆనం రామ్ నారాయణ రెడ్డి తెలియజేశారు వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గురుగొండ రామకృష్ణ మంత్రులు ఆనం రామ్ నారాయణ రెడ్డి దుర్గ యశులను సెల్వా కప్పి సన్మానించారు ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ఎస్పి సుబ్బరాయుడు రాష్ట్ర దేవాదాయ శాఖ అధికారులతో పాటు నాయకులు ఉన్నారు శక్తి స్వరూపిణి అయినటువంటి శ్రీ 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 పోలేరమ్మ వారి యొక్క సందర్భంలో ఆ తల్లి దీవెనలు తీసుకోవడానికి తదితర మంత్రివర్యులు శ్రీ దుర్గేష్ గారు ఎమ్మెల్యే గారి ఆహ్వానం మేరకు నేను నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు వారి సతీమణి శాసనసభ్యురాలు శ్రీమతి రెడ్డి గారు జిల్లా కలెక్టర్ గారి నాయకత్వంలో అలాగే జిల్లా ఎస్పీ గారి నాయకత్వంలో సబ్ కలెక్టర్ గారు కమిషనర్ దేవాదాయ శాఖ మంత్రులు అలాగే రీజనల్ జాయింట్ కమిషనర్ అయినటువంటి తిరుపతి అధికారులు ఇతర అందరు అధికారులతో కలిసి ఇక్కడికి రావడం జరిగింది ఇటీవల కాలంలో శాసనసభ్యులైనటువంటి శ్రీ రామకృష్ణ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి కోలేరమ్మ జాతరకు మీరు రావాలి రాష్ట్ర పండుగగా గతంలో ఒక నిర్ణయం చేశారు కానీ ఆ పండుగకి ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయ సహకారాలు లేవు మీరు రావడమే కాదు ఆర్థికంగా కూడా ఈ దాఖరిని బాగా జరిగేదానికి నిధులు సమకూర్చాలి అని చెప్పి వారు కోరడం తర్వాత ముఖ్యమంత్రి గారు దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న నన్ను మా అధికారులందరినీ పిలిచి కమిషనర్ గారిని అందరినీ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఆధ్యాత్మిక కేంద్రాల్లో రాష్ట్ర ప్రభుత్వ పండుగలకు ఏమేమి ఉన్నాయి ఇంకా ఏమి చేయగలమనేటువంటిది ఆలోచన చేసినప్పుడు ఆరు పండుగలు మాత్రమే గతంలో ప్రభుత్వం గుర్తించింది దీన్ని మరొక రెండింటిని కలిపి ఎనిమిది రాష్ట్ర పండుగల కింద ఈ రెండింటితో ఇవ్వడం జరిగింది ఆ రెండింటిలో శ్రీకాకుళం జిల్లాలోని కోటబొమ్మి అలాగే పశ్చిమ గోదావరి జిల్లా పెనుగోటలో ఉన్నటువంటి కనికా పరమేశ్వరి ఆలయం అక్కడ జరిగే ఉత్సవాన్ని కూడా రాష్ట్ర పండుగగా తీసుకోవడం జరిగింది పోయిన సంవత్సరం అంటే చివరి సంవత్సరం గత ప్రభుత్వంలో ముందు నాలుగు సంవత్సరాల నుంచి అడిగిన రాష్ట్ర పండుగగా దీన్ని ఆమోదించలేదు కానీ చివరి సంవత్సరం ఏదో మేము చేశామని మొక్కుబడిగా ఇవ్వడానికి ఒక ప్రయత్నించారు నిధులు మంజూరు చేయలేదు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు అన్ని రాష్ట్ర పండుగలకి అవసరమైనటువంటి కార్యక్రమాలను నిర్వహించడానికి నిధులు ఆయా ఆలయాలకి సరైనటువంటి ఆదాయ వనరులు లేకపోతే వాళ్ళకు కూడా ప్రభుత్వం నుంచి నిధులు ఇవ్వాలి దేవాదాయ శాఖ నుంచి నిధులు ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఆదేశాల మేరకు ఈ పండుగ జరగాలి అని అంటే రాష్ట్ర మంత్రివర్గంలో ఒక మంత్రి గారు గౌరవనీయులైనటువంటి మంత్రి గారు ముఖ్యమంత్రి గారి తరఫున హాజరు కావాల్సి ఉంది దీన్ని కూడా ఎక్కడా గతంలో పాటించిన దాఖలాలు లేవు అందుకని రాష్ట్ర పండుగ అన్నప్పుడు రాష్ట్ర మంత్రివర్గంలోని ఒక మంత్రివర్గ సభ్యుని దీన్ని ఎంపిక చేసి గౌరవ ముఖ్యమంత్రి గారి తరఫున అమ్మవారికి ప్రభుత్వ లాంఛనాలు ఇవ్వడానికి ఈ సంవత్సరం పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నటువంటి గౌరవనీయులైన దుర్గేష్ గారిని ప్రభుత్వం ఎంపిక చేసి ఆదేశాలు ఇచ్చి పంపడం ఆ ఆదేశాల్లోనే ఎండోమెంట్ కమిషనర్ గారు జిల్లా కలెక్టర్ గారు ఎస్పీ గారు అందరూ కూడా సమన్వయం చేసుకొని ఈ పండుగని మంచి వాతావరణంలో జరపండి అని చెప్పి ఆదేశాలు అందుకనే ఈరోజు దుర్గేష్ గారు అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున శ్రీ చంద్రబాబు నాయుడు గారి తరఫున పట్టు వస్త్రాలు సమర్పించారు కార్యక్రమం రావడం జరిగింది ఇందులో ప్రధానంగా రాష్ట్ర పండుగలని ప్రకటించడమే కానీ గతంలో ఏనాడు ప్రభుత్వం నిధిని ఇచ్చిన దాఖలాలు ఎక్కడ కూడా లేవు గతంలో ఉన్న ఆరింటికి కానీ ఇప్పుడు వచ్చిన రెండింటికి కానీ మొట్టమొదటిగా మన వెంకటగిరి ఎమ్మెల్యే గారి అభ్యర్థన మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దేవాదాయ శాఖ నిధుల నుంచి అవసరమైనటువంటి ఇటువంటి పండుగలకి యాభై లక్షల వరకు ఖర్చు చేయడానికి ప్రభుత్వంలో నిర్ణయం తీసుకుని మాకు ఆ జీవో విడుదల చేశాం దాన్ని ఇప్పుడు మన దేవాదాయ శాఖ కమిషనర్ గారు వారు హైదరాబాద్ విజయవాడ నుంచి పొద్దున్నే వచ్చి మమ్మల్ని అందరినీ కలిసి ఆ ఆదేశాన్ని శాసనసభ్యుని ద్వారా మా దుర్గేష్ మంత్రి గారి ద్వారా జిల్లా కలెక్టర్ గారికి అవి అధీనం చేశాయి ఇది ఆనవాయితీ ప్రారంభమైంది తెలుగుదేశం ప్రభుత్వంలో ఉమ్మడి కూటమి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి కాబట్టి ఇది రాష్ట్రంలోనే మొట్టమొదటి ప్రభుత్వ నిధులతో జరిగేటువంటి జాత ప్రభుత్వ పండుగకి ఇచ్చినటువంటి నిధులు సజావుగా ఖర్చు చేసి దాన్ని పూర్తి వివరాలను ఇక్కడ ఉన్నటువంటి దేవాదాయ శాఖ అధికారులు దాని ఆడిట్ రిపోర్ట్ తోటి కలెక్టర్ గారి ముందుంచి తర్వాత దేవాదాయ శాఖకి వాళ్ళు స్వాధీనం చేయాల్సిన ఇది ప్రజాధనం ప్రభుత్వ ధనం ప్రజలకే ఖర్చు చేయాలి ప్రజలు ఇంత పెద్ద ఎత్తున పండుగలు జరుపుకుంటే ప్రభుత్వం కూడా తోడుగా నిలబడాలనే దాంతో ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎన్ని కష్టాలున్నా ఈ ప్రభుత్వం ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో నిధులు ఖర్చు చేయడానికి వెనకాడదు అని చెప్పడానికి ఇదొక నిదర్శనం అని చెప్పి నేను మీకు కాబట్టి ప్రత్యేకంగా ఈరోజు దేవాదాయ శాఖ అంతా కూడా జాతరకి ఇక్కడికి కదిలి వచ్చింది ఎప్పుడైనా ఎమ్మెల్యేలుగా మేము ఉన్నాం రామకృష్ణ గారు ఉన్నప్పుడు ఆయన ఉన్నారు కొంతమంది ప్రభుత్వ మంత్రులు పార్లమెంట్ సభ్యులు వచ్చేవాళ్ళు మొత్తానికి మొత్తం రాష్ట్ర దేవాదాయ శాఖ అధికారులంతా తరలి వచ్చినటువంటి తొలి పండుగ ఈ వెంకటగిరి తాత చెప్పింది ఇది కొనసాగుతుంది ఇది ఈరోజు మొదలైంది రాష్ట్ర వ్యాప్తం అవుతుంది హిందూ సాంప్రదాయాలను గౌరవించేటువంటి ప్రభుత్వం వైదిక ధర్మాల్ని గౌరవించేటువంటి ప్రభుత్వం ఆగమ శాస్త్రాలని గౌరవించేటువంటి మా ప్రభుత్వంలో మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మంత్రివర్గం కానీ శాసనసభ్యులు కానీ అధికార యంత్రాంగం అంతా ఇవాళ నేను ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాం ఇది సజావుగా సాగాలి వాళ్ళ దర్శనాలు బహుశా రెండున్నర మూడు గంటల వరకు జరుగుతాయి మనకున్న ఆనవాయితీ ప్రకారం ఆ తర్వాత అమ్మవారి ఊరేగింపు ప్రారంభమవుతుంది పోయినసారి ఈ ఊరేగింపుని మనం చివరికంట తీసుకుపోయే ప్రయత్నం మొట్టమొదటిసారిగా ఆనాడు నేను శాసనసభ్యుడిగా ఉన్నా కానీ అదే వాహనంలో అమ్మవారిని విరూపమండం వరకు తీసుకెళ్ళి అక్కడనే అమ్మవారి ఆభరణాలను తొలగించిన తర్వాతనే విరూప కార్యక్రమాన్ని చేయడం జరిగింది ఇది పోయినసారి కూడా చేద్దామని కొంత ప్రయత్నం జరిగిన కొన్ని అడ్డంకులు వచ్చాయి కానీ ఇవాళ మా శాసనసభ్యులు మా రామకృష్ణ గారు ఉన్నారు మా జిల్లా కలెక్టర్ గారు మా ఎస్పీ గారు అందరూ ఉన్నారు ఇక్కడ చివరి వరకు అమ్మవారి విగ్రహాన్ని ఇక్కడ ఎలాగైతే వాహనం మీద పెడతారో విరూప మండపంలో అమ్మవారిని దించే వరకు కూడా అదే అలంకారంతో అమ్మవారిని అక్కడ ఆ ప్రాంత ప్రజలు కూడా గడిచే విధంగా మీకు ఊరేగింపును నడిపించండి అక్కడికి వెళ్ళిన తర్వాతనే పోలీస్ ప్రొటెక్షన్ ఎక్కువ ఉండాలి నేను ఎస్పీ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా మీరు అమ్మవారికి ఉన్న అలంకారం అంతా తొలగించిన తర్వాతనే ప్రజల్ని లోపలికి వదిలే విధంగా మొత్తం మన పోలీస్ బందోబస్తులో జరిగే విధంగా కొంత మీరు అధికారులకి ఢిల్లీ అధికారులకి ఆదేశాన్ని ఇచ్చి చేయించండి అనేక మంది భక్తులు వందల సంఖ్యలో వేలాది సంఖ్యలో వచ్చి ఈ ఆభరణాలకి అమ్మవారి అలంకారానికి నిధులు సమకూర్చి ఇది వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు ఈ యొక్క ఉత్సవం మరింత శోభాయమానంగా ఈరోజు సాయంత్రం వెంకటగిరి పూర వీధుల్లో అమ్మవారు కదిలిపోతూ ఉంటే అమ్మవారిని నడిచి ప్రతి కుటుంబాన్ని పలకరిస్తూ నవ్వుతూ ఆశీర్వదిస్తూ వెళ్ళే విధంగా అమ్మవారిని ముందుకు సాగించాల్సిందిగా అందరినీ మరి ముఖ్యంగా మీడియా సోదరులు కూడా అధికారులకి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులకి వాలంటీర్స్కి ఈ కార్యక్రమం నిర్వహించే నిర్వాహకులకి అందరూ కూడా సహకరించి ముందుకు సాగించాల్సిందిగా కోరుతూ పర్యాటక శాఖ మంత్రిగా ఈరోజు ప్రభుత్వ లాంఛనాలను ఇవ్వడానికి వచ్చిన మన దుర్గేష్ గారిని ఈ సందర్భంగా కొద్ది మాటలు చెప్పి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారు దిగ్విజయంగా అప్రజాతంగా ఈ యొక్క ప్రభుత్వం ముందుకు సాగుతుంది ఎన్ని అపవిత్ర కార్యక్రమాలు ఎన్ని రకాలుగా జరిగినా అన్నీ మళ్ళీ పవిత్రతం చేకూర్చే విధంగానే ఈ ప్రభుత్వం పనిచేస్తుందనేది ఇవాళ మీ అందరి ముందు చెప్తున్నారు మర లైన్ ఆపస్ దయచేసి శన్న మెట్రో లైన్ ఆపస్ యావత్ రాజకీయ అనుభవానికి లైన్ ఆపస్ దయచేసి ఈ విధంగా స్థానిక శాసన సభ్యులు సభ్యులతో రామకృష్ణ గారి య ధర్మాదాయ శాఖ కమిషనర్ గారు గారు అదేవిధంగా కలెక్టర్ గారు ఎన్సీ గారు జాయింట్ కలెక్టర్ గారు ఆర్టీసీ గారు ఇంకా వేదిక మీద ఉన్నటువంటి గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రానికి సంబంధించినటువంటి సంక్షేమం అభివృద్ధితో పాటు ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా అతి పవిత్రంగా నిర్వహించాలి అనేటువంటి ఆలోచన ఉంది ఇందాక మంత్రివర్గం చెప్పిన విధంగా రాష్ట్ర పండుగల్ని ఎనిమిది పండుగల్ని నిర్వహించుకోవాలని నిర్ణయం తెలుసుకోవడం అందరూ భూమిపక్షంగా ఇవాళ ఇక్కడ వెంకటగిరిలో వేచి చేసి ఉన్నటువంటి పోలేరు మండలి జాతరని కార్యక్రమాన్ని నిర్వహించడం దానికి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా నేను ఇక్కడికి వచ్చి ఇక్కడ మంత్రివర్యులు శాసనసభ్యులు అక్కడ అధికారులు అనధికారులు అప్రస్ పట్టువస్త్రాలని లాంఛన పైగా అమ్మవారికి అందించడం అనేటువంటిది చాలా ఆనందకరమైనటువంటిది అదృష్టదాయకమైనటువంటిది చెందిన పరిస్థితి దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ఏర్పడితే జరుపుకుంటున్నటువంటి పట్టంలోని రాష్ట్ర పనులు ఈ కార్యక్రమంలో పాల్గొంచుకోవడం అనేది నాకు లభించినటువంటి అదృష్టంగా ఒక మంత్రిగా నేను భావిస్తున్నాను అదేవిధంగా ఇది చాలా పెద్ద ఎత్తున జరిగేటువంటి కార్యక్రమం ఈ కార్యక్రమానికి ప్రభుత్వపరమైనటువంటి సంపూర్ణ సహకారం ఉంటుంది దాంతోపాటు ప్రజలు కూడా పెద్ద ఎత్తున పాల్గొంటారు కనుక క్రమశిక్షణతోటి ఈ కార్యక్రమం ఏదైతే ఇందాక మంత్రి వివరించారో ఆ ప్రకారంగా చిన్న చివరి వరకు కూడా సజావుగా సాగేందుకు అధికారులతో పాటు ప్రజలు కూడా సహకరించాల్సినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి తెలుసు గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఏనాడు కూడా ఏ విధంగానూ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు సరైనటువంటి రీతిలో ఒక సందర్భాన్ని మనం చూసాం ఇంకా అభివృద్ధి మాత్రమే కాదు ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా ఏ రకంగానూ కూడా సజావుగా సాగలేదు ఈ ప్రభుత్వం మాత్రం చిత్తశుద్ధితో ఉంది ఖజానాలో మాకు నిధులు లేకపోయినప్పటికీ కూడా ప్రజలకు సంబంధించిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని అమలు చేయాలనేటువంటి ఆలోచన సంక్షేమ పథకాల్ని అభివృద్ధి పథకాలని అదేవిధంగా ఆధ్యాత్మిక పథకాలను కూడా ఒక్కొక్కటిగా నిర్వర్తిస్తున్న విషయాన్ని ఈ వంద రోజుల్లోనే మనం అందుకే ఇవాళ రాష్ట్రంలో ఏ మూలక వెళ్ళినప్పటికీ కూడా ఈ వంద రోజుల్లో ఈ ప్రభుత్వం చేసిన కార్యక్రమాల పట్ల ప్రజలందరూ కూడా సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు అందరూ ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తున్నారు రాబోయే రోజుల్లో కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చూసుకుని వెళ్తామని అదేవిధంగా గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో జరిగినటువంటి అపచార కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో మనందరం కూడా రోజు పేపర్లో చూస్తున్నాం మీరు అందరూ రాస్తున్నారు ఆ అపవిత్ర కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని సరిదిద్ది మళ్ళీ మానవాళి ఆధ్యాత్మిక జీవనాన్ని ముందుకు కొనసాగే విధంగా ప్రభుత్వ పరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకుంటా ఉన్నటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నేతృత్వంలో మేమందరం కూడా ఈ కార్యక్రమాలు కూడా సజౌగా ముందు తీసుకొనడానికి అధ్యక్షా గంగపోతు రాయువు అయినటువంటి వాళ్ళు కూడా పరమ సార్ ధన్యవాదాలు ఇస్తున్ను. ఇంత గొప్ప కార్యక్రమాన్ని పాలుపంచుకునేటటువంటి అదృష్టం కలిగించారండి. పెద్దల మిత్రులయిన శ్రీ భావరాం రెడ్డి గారికి స్థానిక శాసన సభ్యునికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసేందుకు. శరణు వేద్గ్రే భాగం దేవేద్యా విదదాస్యా జంగలంద్రనా ఆశరదేవి

ீாண <laughs> அ <laughs> దయచేసి మూడు వందల రూపాయల లెక్కల డ్యూలర్ ఓపెన్ చేసి